టీ కాఫీలు ఆరోగ్యానికి మంచిది కదని చాలామంది మానేస్తున్నారు. వాటి స్థానంలో గ్రీన్ టీ తాగుతున్నారు. టీ కాఫీల కంటే గ్రీన్ టీ కంటే హెర్బల్ టీ ఇంకా మంచిది, నష్టం అస్సలు ఉండదు, లాభాలే ఉంటాయి. అంటే అల్లము, అట్లాగే తులసి, పసుపు, మిరియాలు, యాలుక ఇట్లాంటివి వేసేసుకుని మనం దాల్చిన చెక్క పొడి, వీటితో పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసేసి చాలామంది ఇట్లా హెర్బ్స్తో టీ తాగుతూ ఉంటారు కదా. అట్లాగే లెమన్ గ్రాస్ ఆకులు ఇట్లాంటివి వేసేసి కూడా టీ తాగుతుంటారు. ఇలాంటి హెర్బల్ టీ అనేది చాలా చాలా ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, యాంటీ ఆక్సిడెంట్స్ని పవర్ఫుల్గా అందించడానికి బెస్ట్. దీని ద్వారా క్యాలరీస్ ఎక్కువ వెళ్ళవు. కాబట్టి హెర్బల్ టీ ఒక కప్పు తీసుకుని వేడివేడిగా అందులో ఒక్క స్పూన్ తేనె కలుపుకుని త్రాగొచ్చు. అది కూడా వద్దనుకుంటే ఒట్టి నీళ్ళల్లో మరిగించుకున్న వాటిని వడకట్టేసి అలా త్రాగేస్తే డైజెషన్ కూడా పనిచేయకుండా.